రైట్, బీజేపీ బీఆర్ఎస్కు ఓటేస్తే పైసా రాదు. రైట్, దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఢిల్లీలో మోదీ ఫామ్ హౌస్లో కేసీఆర్, గల్లీలో సమస్యలు తీర్చేటోళ్ళకే ఓటేయండి. ఎన్ని సమస్యలు తీర్చిరు మీరు ఈ వచ్చిన రెండేళ్ల పొద్దులో? కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రానికి చేసిందేమన్నా ఉన్నదా? తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడిందేమన్నా ఉన్నదా? ఈ సమెత్తన్ను ఉన్నదా? ఇంత ఇంచన్నున్నదా? మీరు తెలంగాణ ప్రజల కోసం పరితపించి తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తున్నట్టు ఏమన్నా కనబడతా ఉన్నదా? రైట్, మొత్తం మీద రేవంత్ రెడ్డి నోటికి పని చెప్పిరు. ఇప్పుడు సందర్భం మనం మాట్లాడుకుందాం. ఏంటంటే రేవంత్ రెడ్డి నోటికి పని చెప్పిరు. ఎందుకు పని చెప్పిరు తెలుసా? ఒక సంచలనమైన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో భాగంగానే రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే, ఒక సంచలనమైన ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఆ రిపోర్టు ఆధారంగానే ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైన ఎంబటే రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఈ phone tapping case ఏదైతే ఉన్నదో దాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. అండ్ ఇంకా ఇందులో ఇంకో అంశం ఏంటంటే సింగరేణి కుంభకోణం ఏదైతే ఉన్నదో ఈ సింగరేణి కుంభకోణాన్ని సైడ్ ట్రాక్ పట్టియడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేసిండ్రు. తర్వాత ఇంకో అంశం ఏంటంటే సంచలనమైన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది రేవంత్ రెడ్డికి. ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ను చూసి తట్టుకోలేక రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే సభలు సమావేశాలల్లా నోరు మారేసుకున్నాడు. దావోస్ పోయిండు, దావోస్లో ఉన్నప్పుడే అందిందేమో ఇంటెలిజెన్స్ రిపోర్టు. దావోస్లో ఉన్నప్పుడు అందంగానే మొత్తం మీద ఏం చేసిండు, వచ్చినాక చూద్దామని చెప్పేసి ప్లాను ప్రణాళిక మొత్తం దావోస్లోనే కుదుర్చుకొని వచ్చిండు. అక్కడ నుంచి దావోస్ పోయిండు, దావోస్ నుంచి ఎటు మాయమైండో తెలియదు, న్యూయార్క్లో తేలిండు, 3 రోజులు న్యూయార్క్ పోయిండు అనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. రైట్, మొత్తం మీద దావోసు పోయిన రేవంత్ రెడ్డి అక్కడనే ప్లాను ప్రణాళిక గీసుకొని వచ్చి ఒక ఇది బిగ్ బ్రేకింగ్ అనే చెప్పుకోవాలి. రేవంత్ రెడ్డి ఇంతగానం దిగజారి, ఎప్పుడు దిగజారి మాట్లాడతాడు, ఆయన భాషను ఎవరైనా అసహించుకుంటా ఉన్నారు. అధిష్టానం కూడా ఈయన భాష మీద తీవ్రమైన గుస్సాతోని ఉన్నది. ఈయన పిచ్చి భాషలు ఇంకా ఈయన మాట్లాడతాడు. పి సుదర్శన్ రెడ్డి గురించి మాట్లాడతారు. మొన్న అదే హేట్ స్పీచ్లో మాట్లాడిండ్రు కదా, ఆయన కూటమి నుంచి రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టిండ్రు ఆయనను, రాష్ట్రపతి అభ్యర్థిగా అది చేసిండ్రు ఆయనను. కానీ పోయింది. కానీ మొత్తం మీద నాలాగా హార్ష్గా మాట్లాడలేడు, ఆయనకి ఎట్లిచ్చిర్రు మీరు, నాలాగా కొట్లాడి మాట్లాడలేడు అని చెప్పేసి ఇంకా ఈ పెద్ద మనిషి అట రాహుల్ గాంధీని ప్రశ్నించిండట. ఆయనకి ఎట్లా చేసిర్రు మీరు అని చెప్పేసి ఈ పెద్ద మనిషి అట రాహుల్ గాంధీని ప్రశ్నించిండట. చెప్తాడు ఆయన స్పీచ్ సభా వేదికగా. హేట్ స్పీచ్లో ఆయన మాట్లాడిన కొద్దిసేపటికే ఉన్న విషమంతా కక్కుకున్నాడు రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద. ఆయనకు లోపట కుత కుత ఉడుకుతా ఉన్నది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసి.
లోపల మొత్తం మండుతా ఉన్నది, ఏం చేయాలనో అర్థమైతే లేదు. అసలుకే ఎసరచ్చే కథ ఉన్నది, అది చెయ్యలేకనే అది ఏం చేయాలనో అర్థం కాక నా మీద ఏదో పడుతుందిరా నాయన అని చెప్పేసి మంత్రులకు ఈ బాధ్యతలు అప్పజెప్పిండు. చేతులు దులుపుకునే ఆలోచన చేసిండు రేవంత్ రెడ్డి. అయినప్పటికి కూడా మంత్రులు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎక్కడనన్నా పాల్గొన్నారా? ఎక్కడ పాల్గొనలే. ఒక పాల్గొన్న గడ్డం వివేక వెంకట స్వామికి నిరసన సెగలు దాకినాయి, మనం చూసినాం సోషల్ మీడియాలో వీడియోలు ఇప్పటికీ వైరల్ అవుతా ఉన్నాయి. ఆడ నిరసన సెగలు దాకినప్పటికి కూడా అక్కడ హామీలకు మంగళం వాడుకుంటా హామీలకు శనార్థి పెట్టుకుంటా పోయిండ్రు తప్ప ఈ హామీలు ఇప్పటి నుంచి అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పలే. రైట్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చెప్పిందో మనం చూసుకున్నట్లయితే సీఎంకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు పట్టణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో వ్యతిరేకత నెలకొందని, రానున్న మున్సిపల్ ఎన్నికలలో 60కి పైగా మున్సిపాలిటీలలో, అంటే 60%కి పైగా మున్సిపాలిటీలలో, మొత్తం మీద 116 మున్సిపాలిటీలు ఉన్నాయి కదా, ఈ 116 మున్సిపాలిటీలలో 60కి పైగా మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ జెండా ఎగరవేయనున్నది అని చెప్పేసి ఇంటెలిజెన్స్ వర్గాలు నివేదించినాయి. అంతేకాదు, 4 ప్రధాన కార్పొరేషన్లలో కూడా బీఆర్ఎస్ విజయమేనని స్పష్టం చేసిన ఈ రిపోర్ట్లు సీఎం శిబిరాన్ని కుదిపివేశాయని సమాచారం. ఈ షాకింగ్ రిపోర్ట్స్తో సీఎం పూర్తిగా కంగుతిని ఏం చేసిండ్రు, తన నోటికి పని చెప్పిండని సమాచారం. ఇక మరి అధికారంలో ఆయన ఉన్నాడు, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ఎక్కువ మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుంటుంది. ఇప్పుడు కాంగ్రెస్గా ఆ పార్టీ కూడా దానికి తన్లాడుతూ ఉన్నది, అనుచితాలకు ప్రలోభ పెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగానే వ్యవహరిస్తూ ఉన్నది, ఇక్కడ మనకు అదే కనబడతా ఉన్నది. రైట్, మొత్తం మీద ఈ ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఈ ఇంటెలిజెన్స్ వర్గాలు ముందుగానే చేరవేస్తాయి. ఈ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఈ రిపోర్ట్ వివరాలను చూసి రేవంత్ రెడ్డి కంగుతిని, మనం ఏ సభలో చూసినా ఏ సమావేశంలో చూసినా రేవంత్ రెడ్డి మాట్లాడిన ముచ్చట్లు రెండే, కేసీఆర్ను తిట్టాలి, ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి మాట్లాడాలి. ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా ఎందుకు అది చేసిండు తెలుసా, ఇప్పుడే ఎందుకు అది చేసిండు తెలుసా? ఇగో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసే ఆయన సింగరేణి ఏదైతే ఉన్నదో ఈ సింగరేణికి సంబంధించిన ముచ్చట ఏదైతే ఉన్నదో దాన్ని డైవర్ట్ చేయడానికి ఒక అంశం, అండ్ ఇంకొక అంశము ఈ ఇంటెలిజెన్స్ రిపోర్టు చూడడం వల్ల కంగుతిన్న రేవంత్ రెడ్డి ఇగో ఇంత దుర్మార్గానికి వడిగట్టిర్రు, ఇన్ని మాటలకు తెరలేపిండ్రు. ఎప్పుడు అదే భాష మాట్లాడతాడు, కానీ ఇప్పుడు హద్దులు దాటి, ఎప్పుడు హద్దులే దాటుతాడు, ఇంకా హద్దులు దాటి కంచెలు దాటి అన్ని దాటి పెద్ద పెద్ద చైనా గోడ దాటి మాట్లాడిండు రేవంత్ రెడ్డి. రారా పోరా అన్న భాష మీదకెళ్ళి దిగలే. భార్యాభర్తల ఫోన్లు విన్నోళ్ళు జాతి పితన అని చెప్పేసి కేసీఆర్ మీద ఒక దురుసైన పదజాలం వాడి మరీ దూషించిండు. దానికి కారణము కేవలం ఇగో ఇంటెలిజెన్స్ రిపోర్ట్. అందుకోసమే ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసిన తర్వాతనే ఎలక్షన్లల్లో ఎట్లా దెబ్బ పెట్టాలని చెప్పేసి ఆలోచన చేసి వీళ్ళను ఇది ఏమంటారు phone tapping కేసులో విచారణకు పిలవడం అట్లా ఇట్లా అని చెప్పేసి అది చేసిర్రు తప్ప దాంట్లో ఇంకో ఆలోచన ఏమీ లేదు, దాంట్లో ఇంకో అంశం ఏమీ లేదు.
రైట్, మొత్తం మీద ఒక సంచలనమైన రిపోర్ట్ అని చెప్పుకోవాలి. ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసి రేవంత్ రెడ్డి ఏం చేసిండ్రంటే కంగు తిన్నారు. ఈ కంగు తిని ఆగమాగం కంగారులో ఈ భాష మాట్లాడిరు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమైతా ఉన్నది. ఆయన నిన్న ముఖంలో ఏ ముఖ్యమంత్రి అయినా అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి అన్ని మేమే కొడుతున్నాం, అన్నిటికీ మాదే అని చెప్పేసి చెప్పుకుంటారు, మొత్తం క్లీన్ స్వీప్ చేసి పడేస్తున్నామని చెప్పుకుంటారు. ఇలా ఏం చేయని బీజేపీ పార్టీ చెప్పుకుంటుంది అంటే మీరు చేసిర్రని కాదు, మీరు అధికారంలో ఉన్నారు. ఇలా నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పాలి రేవంత్ రెడ్డి? ఎవరికి ఆ ప్రతిపక్షాలకు తావులేదు, మొత్తం క్లీన్ స్వీప్ అని చెప్పుకోవాలి. కానీ త్రిముఖ పోటీ ఉన్నది, పోటీ టఫ్ ఉన్నది, టఫ్ ఫైట్ ఉన్నది, ఎవరు పని చేస్తారో వాళ్ళకు ఓట్లు వేయరు అని చెప్పేసి చెప్పుకున్నాడు రేవంత్ రెడ్డి. అంటే మీరు అర్థం చేసుకోరు ఆయన ఎంత భయానికి గురైతుండో. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏ విధమైన పతారం ఉన్నదో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దానికి మెయిన్ కారణం ఇది. సంచలనమైన రిపోర్ట్ బయటకు వచ్చింది. ఆ రిపోర్ట్ చూసి కంగు తిన్న రేవంత్ రెడ్డి బూతుల పదజాలం, బూతుల పర్వానికి దిగిండు. కావాల్సుకొని నిజాలు లేని ఆరోపణలు చేసుకుంటూ పోయిండు, నిరాధారమైన ఆరోపణలు చేసుకుంటూ పోయిండు. ఆ ఆరోపణలను బేస్గా తీసుకొని కొంతమందిని బీఆర్ఎస్ పార్టీ నుంచి లాక్కొని కొంతమందిని మాట్లాడిపిస్తా ఉన్నాడు. ఈ నిరాధారమైన ఆరోపణలు ఏవి నిజం కావని తెలిసినప్పటికి కూడా ఈ ఎన్నికలలో మాకు ప్లస్ కావడం కోసం అని చెప్పేసి ఆలోచన చేసి రేవంత్ రెడ్డి ఈ విధమైన భాషకు దిగజారిండి. నిన్న మాట్లాడిన ముచ్చట్లు ఇవి. ఢిల్లీలో మోదీ ఫామ్ హౌస్ల కేసీఆర్, గల్లీలో సమస్యలు తీర్చడంలోకి ఓటేయండి, సమస్యలు ఏం తీర్చిండ్రు మీరు గల్లీల పొంట, రైట్? కాంగ్రెస్ను గెలిపిస్తే మున్సిపాలిటీలను అభివృద్ధి చేసే బాధ్యత నాదే, కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు తెచ్చే సీన్ కిషన్ రెడ్డికి బండికి లేదు. మరి ఈ 2.5 ఏళ్ల పొద్దులో ఏ మున్సిపాలిటీలను అభివృద్ధి చేసిండ్రు, ఏ మున్సిపాలిటీలకు ఎన్ని నిధులు ఇచ్చిర్రు చెప్పాలి. రాజ్యాంగబద్ధంగా వచ్చేదానికి వాళ్ళ రికమెండేషన్లు ఎందుకు? హైదరాబాద్ ఖమ్మంలో వరదలు వస్తాయి, మరి రాజ్యాంగబద్ధంగా వచ్చేదానికి నీ రికమెండేషన్ కూడా అవసరం లేదు కదా, నీ రికమెండేషన్ కూడా అవసరం లేదు కదన్నా. వాళ్ళ ఖాతాలను పడితే వాళ్ళే అభివృద్ధి చేసుకుంటారు. తెలంగాణలో అన్ని సమస్యలకు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనే కారణం. అవు, ఈయన ఏమంటాడు, డైరెక్ట్ ఉమ్మడి పాలనలోనే మంచుకున్నాం, బీఆర్ఎస్ పాలనలో మన బతుకులు ఏం మారలే అంటాడు ఈయన. అంతే కదా, గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు అడ్డి మారి గుడ్డి దెబ్బలు వచ్చిన ముఖ్యమంత్రి అని చెప్పేసి చాలా మంది ఇప్పటికి మాట్లాడుతూ ఉన్నారు. అదే నిరూపించుకుంటాడు, అదే నిజం చేసుకుంటా ఉంటాడు ప్రతిసారి. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ktr హరీష్ ఓట్లు అడుగుతున్నారు? అసలు మీరే ముఖం పెట్టుకొని అడుగుతున్నారు ఇలా ఓట్లు? అంతో కొంత వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం చాలా రంగాలలో ముంగటకు అడుగు పెట్టిందంటే వాళ్ళు చేసిన పనులు ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర తోసిపోవచ్చు, కానీ మొత్తం మీద వాళ్ళు చేసిన పనుల వల్లనే కదా ఇలా తెలంగాణ రాష్ట్రం చాలా రంగాలలో దేశంలో అగ్రగామిగా నిలబడ్డది. అగ్రగామిగా నిలబడ్డది కాబట్టే పార్లమెంట్ వేదికగా కితాబుల వర్షం కురిపించిండ్రు కేసీఆర్ పాలనకు.
ఇలా మీరు చేసింది ఏంది చెప్పుండ్రి, ఏమన్నా చేసిండ్రా? పోనీ మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టిరని ఓట్లు అడుగుతుర్రా మీరు ఇయ్యాల? 100 రోజులలో ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసిరని ఓట్లు అడుగుతుర్రా మీరు ఇయ్యాల? ఎవరికి ఏ ఇబ్బందులు కాకుండా చూసుకున్నామని ఓట్లు అడుగుతుర్రా మీరు ఇయ్యాల? కొనసాగించిన హామీలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అట్లనే కొనసాగించినామని ఓట్లు అడుగుతుర్రా మీరు ఇయ్యాల? ల్యాండ్ మాఫియాలు భూ కబ్జాలు చేస్తలేరని ఓట్లు అడుగుతుర్రా మీరు ఇయ్యాల? సింగరేణి దెబ్బతీసినందుకు ఓట్లు అడుగుతుర్రా మీరు ఇయ్యాల? ప్రశ్నించడానికి చాలా ఉన్నాయి ఇట్లా. రైట్, బీఆర్ఎస్ కాంగ్రెస్ సింగరేణిని నాశనం చేసినాయి. ఈయన సందు దొరికితే కేంద్రానికి సింగరేణిని అప్పచెప్పాలని చూస్తా ఉన్నాడు కిషన్ రెడ్డి. కేంద్రానికి సింగరేణిని అప్పచెప్పి ప్రైవేటైజేషన్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. కేంద్రం కన్నంత మన సింగరేణి మీద కదా, మన ఆస్తి మీద, మన సంపద మీద కదా. రైట్, ఇంకా సింగరేణిలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు, దొరికినాయి ఆధారాలు, దొరికినాయి, అన్ని దొరికినాయి. మీరు విచారణకు సిద్ధమంటే నేను ఆధారాలు ఇవ్వడానికి సిద్ధమన్నారు మాజీ మంత్రి harish rao గారు. మరి ఇలా మీరు ఎందుకు సిద్ధం అంటలేరు? ఎందుకు విచారణ చేస్తలేరు? వేయండ్రి, తీగలాగితే డొంక కదులుతుంది కదా. అవి లేవు, ఇక ఓట్ల కోసం పాకులాడతారు. ఈడ ఒక రూపాయి అన్నా తెచ్చిండ్రా మొన్న? ఈయన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నాడు, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉన్నాడు, ఇంకా వీళ్ళిద్దరు కాక 6 మంది ఎంపీలు ఉన్నారు. ఏ ఖానా మందమన్నా బెనిఫిట్ ఉన్నదా తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళతోని?